అట్టడుగు శూద్ర జాతులకు అక్షరాలు నేర్పిన ఈ దేశం మొట్టమొదటి పంతులమ్మ సావిత్రిబాయి పూలే అని జై భీమ్ దళిత వికాస సంఘం నాయకులు కొనియాడారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా retired S C Surendranath, retired J D Chinnanarayana, Budhavarpeta వీధి మహిళలు, జై భీమ్ దళిత వికాస సంఘం ఈవినింగ్ ఫ్రీ స్టడీ సర్కిల్ విద్యార్థిని విద్యార్థులతో కలిసి సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమానికి డాక్టర్ బాలకృష్ణ, ఎస్టీఓ శ్రీనివాసులు, నరేంద్రనాథ్, ఎన్జి కృష్ణ, రాముడు, మురళీకృష్ణ, సురేష్, టీచర్లు తిరుపతమ్మ, వాణి, అరుణ, ప్రీతి, ఎస్ శ్రీనివాసులు మొదలగు వారు పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఈ భారతదేశంలో ఎన్నో వేల సంవత్సరాలుగా ప్రపంచంలో ఏ దేశంలో లేనటువంటి నిచ్చెన మెట్ల కుల వ్యవస్థ ఈ దేశంలో నేటికి కొనసాగుతూ ఉందని, నేడు సాంకేతిక రంగంలో విజ్ఞాన పరంగా ప్రపంచ దేశాలు పోటీ పడి మరీ అభివృద్ధి చెందుతూ ఉంటే, భారతదేశంలో నేటికి దళితులపైన, ఆదివాసీ గిరిజనులపైన, మహిళలపైన నేటికి దాడులు, దౌర్జన్యాలు నేటికి కొనసాగుతూ ఉన్నాయని అన్నారు. అలాంటిది నూట తొంభై నాలుగు సంవత్సరాల క్రితం సావిత్రిబాయి పూలే పుట్టిన కాలంలో ఎంతో దుర్మార్గమైనటువంటి కుల వివక్షత కొనసాగుతూ ఉండేదో ఒకసారి అర్థం చేసుకోవాలని అన్నారు. తన తోటి ఉపాధ్యాయురాలైన ఫాతిమా షేక్ సహకారంతో మహారాష్ట్ర సతారా జిల్లా బుధవారపేట అనే గ్రామంలో మొట్టమొదటి పాఠశాల ఏర్పాటు చేశారని, పాఠశాలలో చదువు చెప్పేందుకు వెళ్లే మార్గ మధ్యంలో శూద్రులకు, దళిత స్త్రీలకు చదువు చెప్పకూడదని వ్యతిరేకించే బ్రాహ్మణ మనువాద ఛాందసవాదులు, స్త్రీల అభివృద్ధిని, విద్యను వ్యతిరేకించేవారు ప్రతిరోజు సావిత్రిబాయి పైన రాళ్లతో, చెప్పులతో దాడి చేస్తూ పెంటను ఒంటిపై చల్లి హింసించారని అన్నారు. మూఢాచారాలకు వ్యతిరేకంగా తన భర్త చనిపోతే స్వయాన తానే తన భర్త చితినిప్పు పెట్టిన ధీర వనిత అని కొనియాడారు.